Audio Jungle.
సభాధ్యక్షులు మిత్రుడు క్యామ మల్లేష్ గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అధిరథ మహారథులు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ చేవెళ్ళ గడ్డకు చైతన్యం ఉన్నది, ఈ చేవెళ్ళ గడ్డకు పౌరుషం ఉన్నది, ఈ చేవెళ్ళ గడ్డకు పోరాట పటిమ ఉన్నది, ఈ చేవెళ్ళ గడ్డకు త్యాగ బుద్ధి ఉన్నది. 15 సంవత్సరాల క్రితం దాదాపుగా ఇదే సందర్భంలో 2003 సంవత్సరంలో ప్రజా ప్రస్థానానికి ఇక్కడనే మొట్టమొదటి అడుగుపడ్డది. మీ అభిమాన నాయకురాలు మా అక్క సబితక్క నాయకత్వంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆనాడు తెలంగాణ బిడ్డల కష్టాలను చూడలేక, రైతుల నష్టాలను భరించలేక, పిట్టలు రాలిపోతున్న రైతాంగాన్ని ఆదుకోవడానికి మొట్టమొదటి అడుగు ఈ చేవెళ్ళ గడ్డ మీదనే పడ్డది. ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే సమూలమైన మార్పులు తీసుకురావడానికి 33 మంది పార్లమెంటు సభ్యులను గెలిపించి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 10 సంవత్సరాలు నిరంతరం పేద ప్రజలకు సేవ చెయ్యడానికి సోనియమ్మ గారి ఆశీర్వాదంతో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం అద్భుతమైన సంక్షేమ పథకాలను తీసుకురావడానికి ఈ చేవెళ్ళ గడ్డనే పునాది వేసిందన్న సంగతిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఇవాళ మనం ఒక్క నిమిషం సోదరా, జర అధికారంలో ఇచ్చినా కేసుకుందాం దండలు జర్సే పాకురి. ఇవాళ ఈ గడ్డ మీద నుంచి పడ్డ అడుగు ఆనాడు ఈ తెలంగాణ ప్రాంతంలో 23 లక్షల పంపు సెట్లు రైతులు బోర్లు వేసుకొని వందల ఫీట్ల లోపలికి భార్య మీద ఉన్న తాలి పుస్తలు అమ్ముకొని బోర్లేసి మోటార్లు పెడితే ఆ మోటార్ల కరెంటు బిల్లులు కట్టలేక వేసిన బోర్లు ఎండిపోయి రైతు బిడ్డలు పిట్టలా రాలిపోతుంటే ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చి రైతు కరెంటు బకాయిలను మాఫీ చేయాలన్న ఆలోచన ఆనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకోవడంతో ఎల్బీ స్టేడియంలో మొట్టమొదటి సంతకం రైతులకు 7 గంటల ఉచిత కరెంట్ ఇవ్వడానికి, వందల కోట్ల రూపాయల కరెంటు బకాయిలను మాఫీ చేయడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ సంతకం పెట్టింది. అదేనా పేదవాడి బిడ్డ ఆరోగ్యం దెబ్బతింటే యమలోకానికి ప్రయాణం కట్టాలనుకుంటున్న సందర్భంలో ఆదిలాబాదు అడవిలో బిడ్డలైనా అచ్చంపేటలో చెంచు సోదరులైనా ఆరోగ్యం అంటే ఎలా ఉంటుందో తెలియక కార్పొరేట్ వైద్యం అంటే వినడమే తప్ప చూడని వాళ్లకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడికి లక్షల రూపాయల కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కాదు, ఆడబిడ్డ పుడితే అరిష్టం, ఆడబిడ్డ పుడితే మోయడం కష్టం అనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ బంగారు తల్లి పథకాన్ని తీసుకొచ్చి పుట్టిన బిడ్డకు 1,00,000 రూపాయలు బ్యాంకులో వేసే విధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదే కాదు, రైతుల రుణాలు కట్టలేకపోతున్నారు, వడ్డీలు చెల్లించలేకపోతున్నారంటే శ్రీమతి సోనియా గాంధీ గారి దయతో దాదాపుగా 72,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ దేశంలో చేసి ప్రపంచంలోనే రైతులను ఆదుకున్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఆదర్శంగా నిలబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న సంగతిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా పేదవాడి బిడ్డలు, ప్రధానంగా బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాల బిడ్డల చదువుల కోసం చదువులకు తగ్గట్టు కొలువులను ఇవ్వడానికి, పేదవాడి బిడ్డకు కార్పొరేట్ విద్యను అందించడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం ద్వారా లక్షల మంది విద్యార్థులకు వేల కోట్ల రూపాయల ఫీజులు చెల్లించింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారి నాయకత్వంలో మనం ఆనాడు ఆ పథకాలను అమలు చేయడం జరిగింది. ఇదే కాదు, మైనారిటీ సోదరులకు అట్టడుగున వెనకబడి చదువు లేక పేదరికంలో మగ్గిపోతుంటే, సైకిల్ పంచర్లు వేసుకుంటుంటే, పాను డబ్బాలల్లో పనిచేసుకుంటుంటే మైనార్టీ బిడ్డల అభ్యున్నతి కోసం 4% మైనార్టీ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ congress pary. ఇవాళ ఇన్ని సంక్షేమ పథకాల గురించి రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, 108 అంబులెన్స్ కావచ్చు, మైనార్టీ రిజర్వేషన్ కావచ్చు, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇవన్నిటిని కూడా 10 సంవత్సరాలు congress pary అమలు చేసిందంటే ఈ చేవెళ్ళ నుంచి పడ్డ మొట్టమొదటి అడుగు పాదయాత్ర వల్లనే రాష్ట్రంలో, దేశంలో congress pary అధికారంలోకి వచ్చింది. ఈ చేవెళ్ళ గడ్డకు అంత చైతన్యం ఉన్నది. ఈ చేవెళ్ళ గడ్డ అంత పుణ్యం చేసుకున్నది. ఇవాళ ఎవరైనా ఒక బస్సు యాత్ర మొదలుపెట్టినా, ఓ పాదయాత్ర మొదలుపెట్టినా, ఓ మందిరాన్నో, ఓ మసీదునో, ఒక చర్చినో చూసుకుంటాం. కానీ congress pary నాయకత్వం ఈరోజు ప్రజా చైతన్య యాత్రను చేవెళ్ళ నుంచి మొదలు పెట్టిందంటే ఈ చేవెళ్ళ గడ్డకున్న పవిత్రతను congress pary ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ఒక్క congress pary కార్యకర్త గుర్తించిండు కాబట్టి ఇవాళ ఇక్కడి నుంచి యాత్రను మొదలు పెట్టడం జరిగింది. అయితే సోదరులారా, ఇవాళ ఆ రకమైన సంక్షేమ పథకాలు నడుస్తున్న కాలక్రమేణా అభివృద్ధికి సంబంధించిన అంశాలు కూడా ఇవాళ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పదే పదే కేసీఆర్ గారు చెప్తున్నారు, కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తాం, ప్రతి మారుమూల పల్లెలను మడుళ్ళు తడిపిస్తామని. నేను అడుగుతున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, ఆయన కొడుకు ktr అంటుంటాడు, congress pary ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని. నేను చెప్తున్న కేటీఆర్కు, కేసీఆర్కు, అయ్యా ktr, congress pary ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినప్పుడు నువ్వు అమెరికాలో బాత్రూమ్లు కడిగి బతుకుతున్నావు, నీకు congress pary ఏం చేసిందో?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.